Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి మరో రెండు జట్లు అయితే ప్లే ఆఫ్ చేరడం జరిగినాయి. ఆ జట్లు ఏంటి అనే విషయాల గురించి, అదేవిధంగా గుజరాత్ టైటాన్ పైన ఢిల్లీ క్యాపిటల్ అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఈ ఓటమి తర్వాత మరి ఢిల్లీ క్యాపిటల్ ప్లే ఆఫ్ చేరే అవకాశాలు ఉన్నాయా లేవా అనే వాటి గురించి, ఓవరాల్గా ప్లే ఆఫ్ చేరిన జట్ల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 play off race మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతున్నా అని చెప్పుకోవచ్చు. రోజు రోజుకు చాలా ఉత్కంఠంగా అయితే సాగుతుంది. నిన్ననైతే డబుల్ హెడర్ మ్యాచ్లు అయితే జరగడం జరిగింది. పంజాబ్ కింగ్స్తో రాజస్థాన్ రాయల్ తలపడగా, అదేవిధంగా గుజరాత్ టైటాన్తో ఢిల్లీ క్యాపిటల్ అయితే తలపడింది చెప్పుకోవచ్చు. మొదటి జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్ పైన పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం సాధించడంతోనే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే 99% అయితే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. పంజాబ్ కింగ్స్ ఓవరాల్గా వచ్చేసరికి 12 మ్యాచ్లు ఆడి 8 మ్యాచ్లు గెలిచి కేవలం 3 మ్యాచ్లు ఓడిపోవడం జరిగింది. ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దవడంతో ఓవరాల్గా 17 పాయింట్లతోనైతే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకుందని చెప్పుకోవచ్చు. అఫీషియల్గానే అనుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇంకా పంజాబ్ కింగ్స్ 2 మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ 2 మ్యాచ్లు వచ్చేసరికి టాప్ పొజిషన్కి అయితే దూసుకెళ్ళడానికి అయితే అవకాశం ఉందని పంజాబ్ కింగ్స్కి అయితే ఉంది. రెండు మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే టాప్ పొజిషన్కి అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు ఫైనల్కి ఈజీగా మార్గం ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. మరి రెండు మ్యాచ్లో పంజాబ్ గెలుస్తుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే పంజాబ్ కింగ్స్ అయితే ప్లే ఆఫ్ చేరినట్టే చెప్పుకోవచ్చు, 100% అయితే పక్కానే. అదేవిధంగా ఈ మ్యాచ్లో ఓడిపోయిన రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే ఇప్పటికే గ్రూప్ దశ నుంచి అయితే ఇంటి ముఖం పట్టడం జరిగింది. ప్లే ఆఫ్ అవసరాలు ఏమాత్రం అంటే ఏమాత్రం లేవు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత జరిగిన మ్యాచ్ వచ్చేసరికి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగింది. నువ్వా నేనట్టు అయితే సాగింది. చివరికి ఢిల్లీ క్యాపిటల్ పైన gujarat titans అద్భుతమైన విజయం నమోదు చేయడం జరిగింది. ఓవరాల్గా 10 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అందుకున్న gujarat titans టేబుల్లో చూసుకుంటే టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది 18 పాయింట్లతోటి. నెట్ రన్ రేట్ వచ్చేసరికి +0.79 అయితే ఉంది. ఇప్పటికే ప్లే ఆఫ్ భర్తీ మాత్రమైతే 100% అయితే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. ఇంకా గుజరాత్ టైటాన్స్కి అయితే 2 మ్యాచ్లు ఉన్నాయి. 2 మ్యాచ్లు వచ్చేసరికి టాప్ పొజిషన్ కోసమే ఆడాల్సి అయితే ఉంటుంది. టాప్ పొజిషన్లో ఉంటే మాత్రం అయితే డైరెక్ట్ ఒక మ్యాచ్ గెలిస్తే మాత్రం అయితే ఫైనల్ దూసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి టాప్ పొజిషన్ కోసం అయితే పోరాడాల్సి అయితే ఉంటుంది. gujarat titans మాత్రం అయితే ప్లే ఆఫ్ బర్త్ అయితే 100% అయితే ఫుల్ఫిల్ అయితే చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా ఇప్పటి వరకు చూసుకుంటే ప్లే ఆఫ్ సినార్లో వచ్చేసరికి 3 జట్లు అయితే చేరడం జరిగింది. Gujarat Titan, Punjab Kings, Royal Challengers Bengaluru వచ్చేసరికి ఈ 3 జట్లు ప్లే ఆఫ్ మాత్రమైతే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. ఇంకొక స్థానం కోసం మాత్రమే 2 జట్లు అయితే పోటీ పడుతున్నాయి. ఇప్పటికే 3 జట్లు వచ్చేసరికి 17 పాయింట్లతోని Punjab Kings, Royal Challengers Bengaluru 2 జట్లు వచ్చేసరికి 17 పాయింట్లు, 18 పాయింట్లతో gujarat titans అయితే ప్లే ఆఫ్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకుంది.
ఇంకొక స్థానం కోసం మాత్రం అయితే రెండు జట్ల మధ్య తీవ్రమైన పోటీ అయితే ఉంది. ముంబై ఇండియన్స్ అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ మధ్య పోటీ అయితే ఉంది. ఈ రెండు జట్లలో వచ్చేసరికి ఏ జట్లు వరుస రెండు మ్యాచ్లకు రెండు మ్యాచ్లు గెలుస్తాయో ఆ జట్టు మాత్రమే అయితే ప్లే ఆఫ్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఫోర్త్ పొజిషన్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ అయితే ఉంది. ముంబై ఇండియన్స్ ఓవరాల్గా 12 మ్యాచ్లు ఆడి 7 విజయాలు 5 ఓటములతోనే అయితే పాయింట్ పొజిషన్లో చూసుకుంటే ఫోర్త్ పొజిషన్లో అయితే ఉంది. ముంబై ఇండియన్స్ ఇంకా రెండు మ్యాచ్లు ఉంది. రెండు మ్యాచ్లు గెలిస్తేనే ప్లే ఆఫ్ బెర్త్ అయితే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. లేదంటే మాత్రం అయితే ప్లే ఆఫ్ చేరడం చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుంది ప్రజెంట్ సినారియో ప్రకారం చూసుకుంటే. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ కూడా ప్లే ఆఫ్ చేరే అవకాశాలు అయితే ఇంకా అంటే ఇంకా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్కి ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి. రెండు మ్యాచ్ల్లో మెరుగైన విజయాలు అందుకుంటే మాత్రం అయితే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి ఐదో పొజిషన్లో అయితే కొనసాగుతుంది 13 పాయింట్లతోటి. రెండు మ్యాచ్లు గెలిస్తే 4 పాయింట్లు ప్లస్ 13 వచ్చేసరికి 17 పాయింట్లతో అయితే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగిలిన రెండు మ్యాచ్లు గెలిస్తేనే అది ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఢిల్లీ క్యాపిటల్కి ఓవరాల్గా చూసుకుంటే నాలుగో పొజిషన్ కోసం అయితే ముంబై ఇండియన్స్ అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ మధ్య ఓవరాల్ పోర్ అయితే సాగుతుంది. మరి రెండు జట్లలో ఏ జట్టు ప్లే ఆఫ్ బెర్త్ని కన్ఫర్మ్ చేసుకుంటుందో అయితే చూడాలి. మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే ప్లే ఆఫ్ కోసం అయితే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ప్లే ఆఫ్ సినారో ప్రజెంట్ వరకు అయితే ఇలా ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మూడు జట్లు వచ్చేసరికి టాప్ పొజిషన్ కోసం పోటీ పడుతుంటే మిగతా రెండు జట్లు వచ్చేసరికి ప్లే ఆఫ్ బెర్త్ కోసం అయితే పోటీ పడుతున్నాయి. మీ రసవత్త సమరంలో వచ్చేసరికి ప్లే ఆఫ్ బెర్త్ ఏ ఏ జట్లు కన్ఫర్మ్ చేసుకోబోతున్నాయి అని అయితే అప్డేట్ రాగానైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.